Hi friends, good morning. Summer అంటే మనం గుర్తొచ్చేది ఆవకాయ, మాగాయ. ఈరోజు నేను తీపి మాగాయ పచ్చడి పెడుతున్నాను. దానికోసం నేను ఎండబెట్టిన మామిడి ముక్కలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ తీసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకుంటే పౌడర్కి మంచిగా వస్తుంది అనమాట. ఇలా అన్నీ కలిపి మనం ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సీ బౌల్ తీసుకొని మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఆయిల్ నేను ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను, అది కూడా తీసుకొని కొంచెం మనం వేడి చేసి అది కూడా పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. తర్వాత బెల్లం బెల్లం కూడా తీసుకొని మనం బాగా మరిగించుకొని దగ్గర పడ్డాక పాకం లైట్ పాకం వచ్చేంత వరకు మరిగించి అది కూడా చల్లార్చుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని మనం పౌడర్ చేసుకున్న పౌడర్ని కారం, వెల్లుల్లి, మనం ముక్కలు ఎండబెట్టిన తర్వాత వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే మనం మరిగించి పెట్టుకున్న బెల్ల పాకం వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి మంచిగా. అంతా కలుపుకున్నాక పాత రోజులు గుర్తొస్తున్నాయి కదా, మన అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు ఈ విధంగా. మొత్తంగా ఒకసారి కలుపుకొని ఒక డబ్బాలో మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నాం అనుకోండి, టూ త్రీ డేస్ తర్వాత మనం ఒకసారి మళ్ళీ చెక్ చేయడానికి బాగుంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ అలా పైకి రావాలి. పైకి వస్తే మనకి ఏంటంటే స్టోరేజ్కి ఎక్కువ రోజులు ఉంటుంది. దీని అంతా ఒక డబ్బాలో పెట్టుకొని ప్రిజర్వ్ చేసుకొని ఒక వన్ ఆర్ టూ డేస్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని తీసుకోవాలి. Thank you.